దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. యేసయ్య పరిశుద్ధుడు, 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 మనల్ని పరిశుద్ధులుగా ఉండమన్నాడు. క్రిస్మస్ శుభ సమాచారము, క్రిస్మస్ ఆరాధన. చూడండి, దేవుడు మన పక్షున యుద్ధం చేస్తున్నాడు. క్రిస్మస్ ఆరాధన ఎలా చేయాలి? పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో దేవుణ్ణి ఆరాధించాల, దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి మహిమపరచాలి. దేవుని నామాన్ని స్తుతి ఆరాధనతో మొదలుపెట్టి మన హృదయంలో ఉన్న పాపాన్ని యేసు క్రీస్తు రక్తంలో కడుక్కొని మనం పరిశుద్ధులుగా దినదినము మన యొక్క హృదయ భారాన్ని ఆయనకి చెప్పుకోవాలి. ఆయన ఎల్లప్పుడూ మనతో ఉండడానికి ఆదాము అవ్వతో ఇష్టపడ్డాడు, మనతో ఉండడానికి కూడా ఇష్టపడ్డాడు. ఆయన విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించుచున్న యేసు వైపే మనం చూడాలి. మన గురి ఎప్పుడు యేసు వైపే ఉండాలి. యేసు వైపు మనం తిరిగినప్పుడు మనం ప్రార్థన చేయాలని ఆశపడుతుంది. మన జీవితాలు యేసుక్రీస్తుకి అప్పగించుకున్నప్పుడు యేసుక్రీస్తు మనల్ని ప్రేమిస్తాడు, యేసుక్రీస్తు మనల్ని దయ చూపిస్తాడు, యేసుక్రీస్తు మనల్ని ప్రేమ చూపిస్తాడు. ఆ ప్రేమ మనలో ఉండాలని ఆశపడతాడు, మన హృదయ వాంఛలు తీర్చాలని ఆశపడతాడు. ఆయన మనతో ఆనందాన్ని, సంతోషాన్ని, సమాధానాన్ని పంచుకుంటాడు. ఆ సంతోషం మనలో ఉంటుంది. ఆ సంతోషంతో మనము ఎప్పుడు ఎల్లప్పుడూ ఆయన్ని ఆరాధిస్తూ ఉంటాం. చూడండి, నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి. చెడు అంటే దేవుడికి అసహ్యం. చెడు చేసేవాళ్ళంటే ఆయనకి ఇష్టం ఉండదు. నీతిని ప్రేమించాడు, దుర్నీతిని ద్వేషించాడు. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. గొర్రెల కాపరుల దగ్గరికి వచ్చి నిలిచి ప్రకాశించింది. మహా సంతోషకరమైన శుభవార్తమానము చెప్పింది. ఇప్పుడు గొల్ల గొల్లలు వచ్చారు, శుభ సమాచారం తెలియజేశారు. ఇప్పుడు జ్ఞానులు వచ్చారు. జ్ఞానులు రాగానే రభస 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 అయిపోయింది. జ్ఞానులు వచ్చి నిజం చెప్పారండి. లోకరక్షకుడు పుట్టాడు, లోకరక్షకుడు మన కోసం జన్మించాడు, లోకరక్షకుడు లోకాన్ని ఏలబోతున్నాడు, లోకాన్ని పాలించబోతున్నాడని చెప్పగానే హేరోదుకి కోపం వచ్చేసింది. రగడ రగడ అయిపోయింది. అక్కడ యూదులు రాజు పుట్టి ఉన్నాడని తూర్పు దిక్కున చుక్క ఆయన నక్షత్రమును చూచి ఆయన పూజించి వచ్చితిమని అన్నారు. అదిగో రాహేలు తన పిల్లల కోసం ఏడ్చి ఓదార్పు పొందనొల్లకనంతగా రామాలో అంగలార్పు వినబడ్డది. హేరోదు ఊచకోత కోసేశాడు. రెండు సంవత్సరాల పిల్లలందరినీ కూడా వధ జరిగింది. ఆ వధలో ఎంతమంది అంగలార్పు, ఏడ్పు, చిన్న చిన్న పిల్లలండి, చిన్న చిన్న పిల్లల్ని తెగేసేసాడు. దుష్టుడు మరణముందుట నాకేమాత్రమైన ఇష్టముండునా? దుష్టుడు మరణం పొందటం అంటే దేవుడికి ఇష్టం ఉండదు. కనీసం హేరోదైనా బాగుండాలని దేవుడు ఆశ, అహాబు లాంటి వాడినే బాగుండాలని కోరుకున్నాడు. దుష్టుడు మరణముందుట నాకేమాత్రం ఇష్టం ఉండదు. అలాంటి వాడు ఎలాంటి పని చేశాడు? సౌలు కూడా ఎనభై ఐదు మందిని ప్రవక్తల్ని చంపించేశాడు. ఇలా దుష్టులు మరణముందుట నాకేమాత్రం ఇష్టం ఉండదని యేసయ్య చెప్తున్నాడు. యేసుక్రీస్తును ఆరాధించినప్పుడు, యేసుక్రీస్తును స్తుతించినప్పుడు, యేసుక్రీస్తుని మహిమపరిచినప్పుడు దేవుడు నన్ను ఘనపరిచే వారిని నేను ఘనపరుస్తానని చెప్పాడు. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుతారు. మీరు శక్తి పొందుకున్నప్పుడు దేవుణ్ణి స్తుతించండి, దేవుణ్ణి ఆరాధించండి, దేవుడికి సమయం ఇవ్వండి. మీరు దేవుని సంపూర్ణ యందు పరిపూర్ణమగునట్లు. ఎఫెసీ రాసిన పత్రిక మూడో అధ్యాయము పదిహేనవ వచనం. పరిశుద్ధాత్మ దేవుడు మీలో కార్యం చేస్తూ ఉంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు అంటే అంతరంగ పురుషుడు అని పిలుస్తారు. మూడో అధ్యాయం పదిహేను వచనం, అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను క్రీస్తు మీ హృదయంలో విశ్వాసము ద్వారా నివసించుకున్నట్లుగాను మహాఐశ్వర్యము చొప్పున మీరు దేవుని సంపూర్ణత పరిపూర్ణమాగుట యందు. ప్రేమ మన హృదయంలో ప్రవహించాలని, ప్రేమ దాని పని చెయ్యాలని, ప్రేమ ఎత్తు లోతు కుడి పక్క ఎడమ పక్క వ్యాపించాలని దేవుడు కోరుతున్నాడు. ఆయన మహిమైశ్వర్యములో మనము ఎలగాలంట. ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకు జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకున్నట్లు క్రీస్తు మీ హృదయంలో విశ్వాసము ద్వారా, కేవలం విశ్వాసము ద్వారానే ఎలా అనేక మంది, అనేక లక్షల మంది, అనేక కోట్ల మంది యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా ఆరాధించే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. యేసుని విని వాళ్ళు ఎంతోమంది ఉంటారు. యేసుని విని ఆరాధించి దేవుణ్ణి స్తుతించే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. వారి హృదయాలు దేవుడు పరిశుద్ధపరచునుగాక, పవిత్రపరచునుగాక. యేసుక్రీస్తు ప్రభు అని నోటితో ఒప్పుకుని హృదయమందు విశ్వసించి ఆయన దేవుడిని మనసులో పెట్టుకుంటే, గురిగా పెట్టుకుంటే, దేవుణ్ణి, నిజమైన దేవుణ్ణి నేను సేవించాలి, దేవుణ్ణి, నిజమైన దేవుణ్ణి నేను ఆరాధించాలి, నిజమైన వాక్యము నేను తెలుసుకోవాలి అని అన్వేషణ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. ఈరోజు యేసుక్రీస్తు శుభ సమాచారము, శుభవార్త మనకి అందింది. శుభ సమాచారము భూలోకంలో ఉన్న మనుషులందరికీ సమాధానము. ఆయన శత్రు బలమంతటి మీద మనకు అధికారం ఇచ్చి మనకి విడుదల, గొప్ప విడుదల ఇచ్చాడు. పరిపూర్ణమైన విడుదల ఇచ్చాడు, సంపూర్ణమైన విడుదల ఇచ్చాడు. ప్రేమ మన హృదయంలో నివసించినట్లుగా క్రీస్తు యొక్క మహిమైదైశ్వర్యములో మనల్ని పెంచాడు. ఆయన మీరు దేవుని పరిపూర్ణత యందు పరిపూర్ణమగునట్టు దేవుని యందు వేరు పారి ఏరు పారాలంట. సమస్త సమస్త పరిశుద్ధులతో దాని వెడల్పు, పొడుగు, లోతు ఎంతో గ్రహించుకున్నట్టుకు జ్ఞానకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకోనండి. మన హృదయంలో ప్రేమ ప్రవహించాలి, ప్రవాహం వలె పారాలి, అందరినీ ప్రేమించాలి. ఎందుకంటే నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించండి అన్నాడు. దేవుడు చెప్పిన ప్రతి మాట పొల్లిపోదు. ఆయన చెప్పిన వాక్యాన్ని, ఆయన చెప్పిన మాటల్ని మన హృదయంలో భద్రపరుచుకోవాలి. మనము దేవుని సన్నిధిలో ఉన్నాము. దేవుడు మన హృదయంలో ఉన్నాడు. దేవుడు మన అంతరంగ పురుషుని యందు బలపరిచినట్లు క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పి అందరినీ క్రిస్మస్తో, ఆరాధనతో ఆయన్ని ఆరాధించినప్పుడు, ఆయన స్తుతించినప్పుడు, నన్ను ఘనపరిచే వారిని నేను ఘనపరుస్తానన్నాడు. మీకు ఆశీర్వాదం కావాలంటే, దేవుణ్ణి ఆనందించాలంటే మీరు స్తుతించాలి, ఆరాధించాలి, ఘనపరచాలి, మహిమపరచాలి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. మా హృదయంలో నీతి ఫలించినట్లు అయ్యా మీ కృపను అనుగ్రహించండి అయ్యా. మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మమ్మల్ని బలపరచండి అయ్యా. మమ్మల్ని స్థిరపరచండి అయ్యా. మమ్మల్ని సిద్ధపరచండి అయ్యా. మీకే సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.